అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ఇవాళ ఫుల్గా వర్షం పడుతుందని చెప్పేసి సరేలే మా అమ్మాయి స్కూల్ ఉందని చెప్పేసి సైలెంట్గా ఉన్నా. తీరా చూస్తే అరగంట అయిన తర్వాత మా అమ్మాయి అమ్మ స్కూల్ ఉంది కానీ రెడీ చేయని చెప్పింది. టిఫిన్ టిఫిన్ వంట ఏం చేయాలో అర్థం కాలేదు. దోశ పిండి లేదు, ఇంట్లో ఇడ్లీ పిండి లేదు. అందుకని చెప్పేసి ఇలా ఒక ఉల్లగడ్డ ఉంటే పూరి చేస్తున్నా. కూర కూడా ఏం చేయట్లేదు. మా అమ్మాయి అమ్మ నేను మామిడికాయ పచ్చడి వేసుకొని పోతానని పోతానని చెప్పింది. ఇలా ఉంటుందండి ఉదయాన్నే హడావిడి. టిఫిన్ వంట అయ్యేసరికి నా హడావిడి అంతా ఇంత కాదు. ఆడవాళ్ళకి ఉదయాన్నే టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. నిన్న మా వారు సరుకులు తీసుకొచ్చారు కాబట్టి కొంచెం ఇది తప్పింది. మీరు పిల్లల్ని స్కూల్కి ఎలా పంపిస్తారో నేను కూడా మా అమ్మాయికి ఉదయాన్నే స్కూల్ బాక్సులు రెడీ చేయాలా. ఆడవాళ్ళంటే ఇలానే ఉంటుందండి. ఇంకా చెప్తాను. చూసారు కదా పూరి ఎలా పొంగిందో. నా వీడియో అయితే ఫుల్ వీడియో ఉంది, పూరి చేసిన వీడియో, కూర చేసే వీడియో, అది కూడా చూడండి. నేనైతే అన్నం ఒక్కటే వండాను. మా అమ్మాయి నిన్న మామిడికాయ పచ్చడి కొనుక్కొచ్చుకుంది. ఇంకా పచ్చడి వేసుకొని పోతాను అమ్మంది. అందుకని చెప్పేసి పచ్చళ్ళు అయితే ఇంట్లో ఉండాలా రెడీగా. ఇదిగో పచ్చడి, ఇది పచ్చళ్ళు రెడీగా ఉంటే కొంచెం కూర చేసి టెన్షన్ తగ్గుద్దని నేను అనుకుంటున్నాను. అప్పటికప్పుడు ఏదో ఒకటి వేసుకొని తీసుకెళ్ళచ్చు కదా బాక్సు. మా వీడియో కొంతమంది అడుగుతుంటారు మీకేం పని లేదా, వీడియోలు తీసుకోవడమే పని, మీరు లైవ్లో పని అంటారు. కానీ కొంతమంది ఏమంటారంటే వీడియోలు తీసుకోవడము లైవ్లో మాట్లాడమేనా మీ పని అంటారు. ఉదయం లేచిన నుంచి ఏం పని చేస్తున్నామో మాకు తెలుసండి. ఉదయం మా అమ్మాయి క్యారేజ్ పెట్టే కానీ అన్ని పనులు నేనే చేస్తాను. మా పని మేము చేసుకుంటూనే వీడియోలు తీసుకుంటాం, అప్లోడ్ చేసుకుంటాం. వీడియో తీయడం అంటే చిన్న పని కాదు. కూర మొదలుపెట్టిన కాడి నుంచి కూరలో ఏమేస్తాము, తాలింపులో ఏమేస్తాము, ఉప్పు కారం కాడి నుంచి ఏ ఒక్కటి మిస్ కాకుండా తీసి ఏది ఎక్కడ కలపాలో ఎట్లా తీయాలో అనేది ఎడిట్ చేసి దాన్ని అప్లోడ్ చేసేది ఎంత పని ఉంటుందో మాకు తెలుసు. మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోవాలా, వీడియోలు తీయడం చిన్న పని కాదు. అందుకని మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి నేను ఇలా వీడియో కూడా తీస్తున్నాను. చూసి అర్థం చేసుకోండి, ఎవరు తప్పుగా కామెంట్ పెట్టద్దు. నచ్చితే చూడండి, నచ్చకపోతే తోసేయండి, అంతేగాని దీనికి వీళ్ళు ఇలా మాకు బతుకు తెరవండి. ఇది వాస్తవం చెప్తాను. మధ్యతరగతి కష్టాలు వీడియో రూపంగా తీసి మనం మేము యూట్యూబ్లో పెట్టుకుంటే మాకు కూడా ఏమన్నా చిన్న ఆశ ఏంటంటే ఏదైనా మేము చేసే కష్టానికి తగ్గ ఫలితం యూట్యూబ్ దేవుడు ఇస్తాడని చెప్పేసి మేము చాలా బాధల్లోనూ కష్టాల్లోనూ, ఎందుకంటే ఇంతకుముందు బాగానే ఉంది మా పరిస్థితి, కానీ పరిస్థితి పరిస్థితులు అన్నీ అందరికీ ఒకే రకంగా ఉండవు కదా. అందువల్ల మేము ఇలా వీడియోలు తీసి పెట్టుకుంటున్నాం. దానికి మీరు కొంచెం అందరూ అన్ని మాట వంద మాటలు అనే వాళ్ళే కానీ ఎవరన్నా ఒక్క రూపాయి సాయం చేసే వాళ్ళు ఉండరు. మేము ఇలా చేసుకున్నాం అని చెప్పేసి మాత్రం రాళ్ళు వేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మా అత్తగారికి ఆరోగ్యం బాగాలేక చనిపోయింది. ఇప్పుడు చూస్తే నాకు ఆరోగ్యం బాగాలేదు, మా వారికి చూస్తే కాలు దెబ్బ తగిలింది. ఏదో ఒకటి అయితే మనం తినడానికి చేసుకోవాలి కదండి, కష్టపడాలి కదా. మాటలు చెప్పే వాళ్ళందరూ రాళ్ళు వేయడానికి అయితే ముందుకు వస్తారు, కానీ ఏ ఒక్కరు కనీసం మాట సాయం కానీ డబ్బు సాయం అవసరం లేదండి. కనీసం ఎలా ఉన్నారు అని పలకరించే వాళ్ళు ఇప్పుడు మా అత్త చచ్చిపోయిన తర్వాత మాకు ఒక్కళ్ళు ఎలా ఉన్నారని చెప్పి ఫోన్ చేయలేదు. ఇలా ఉంటారండి బంధువులు అనేవాళ్ళు. అందుకని మా కష్టం మేమే మేమే పడాలి, మా బాధలు మేమే పడాలి. కాబట్టి అందుకని యూట్యూబ్ ఛానల్లో వీడియోలు చేసుకుంటున్నాం, యూట్యూబ్ చేసుకుంటున్నాము. అది ఇంకా నచ్చని వాళ్ళు అంటే మనం అందరికీ నచ్చాలని లేదు కదా. నచ్చితే చూడండి, నచ్చకపోతే పక్కన పెట్టేయండి.
అది మీ ఇష్టము అంతేగాని మా మాకైతే బతుకు తెరువు ఇది. నాకు ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదు, మేమేం చెప్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఇదండి, ఇదైతే ఫుల్ వీడియో ఉంది మా నా ఛానల్లో చూడండి.
మాయే బాధలు కాదు, మాకన్నా ఇంకా బాధలు పడే ఈ భూమి మీద ఎంతోమంది ఉన్నారు. మా బాధలు మావే కాదండి, మాకన్నా ఇంకా బాధపడే వాళ్ళు, కష్టపడే ఇంకా ఎంతమంది ఉన్నారు, కాదంటం లేదు. కాకపోతే మాకు తెలిసిన విధానంలో మేము ఈ విధంగా చెప్పుకుంటున్నాం. ఇంకా చాలామంది ఉన్నారండి ఇంకా భయంకరమైన కష్టాలు అనుభవించే వాళ్ళు. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. దీంట్లో మీకు వచ్చే నష్టమేముంది? నచ్చితే వీడియో చూడండి, నచ్చకపోతే పైకి నెట్టేయండి. అందరి ఇంట్లో ఉండేవి కదంటే అందరూ ఉండేవి, మేము చూపిస్తున్నాం ఈ విధంగా. ఎవరికి నచ్చిన విధంగా మీకు కూడా కుదిరితే యూట్యూబ్లో పెట్టుకోండి, చూపించుకోండి. మీకు చిన్నతనం తప్పు అనుకుంటే మానుకోండి.
మహా మహా వాళ్ళే పెద్ద పెద్ద వాళ్ళే యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటున్నారు, మేము ఎంత అండి ఏదో
ఈ రోజుల్లో యూట్యూబ్ అనేది ఒక ఆప్షన్. అంటే మనం బతుకుతెరువు మనం చేసే కష్టాలను చూపిస్తే కొంతమందికి నచ్చి మన వీడియోలు చూసి లైక్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు. అవి ఛానల్ మానిటేషన్ అయ్యి కొంచెం వీడియోలు రేజ్ అయితే పది రూపాయలు డబ్బులు వస్తాయి. కాకపోతే మన పని మనం చేసుకుంటూ యూట్యూబ్ చేసుకోవాలి. పూర్తిగా దీని మీద ఆధారపడితే సక్సెస్ అవుతాం అనే దానికి అవకాశాలు లేవు. ఎవరు కూడా వాళ్ళ బతుకుతెరువు వాళ్ళు వదిలేయకుండా కొంచెం రెండో మార్గం కింద యూట్యూబ్ ఆప్షన్ ఎంచుకోండి. మేము కూడా రెండో మార్గం కింద ఎంచుకున్నాం. అట్టని పని చేయకుండా ఏమి ఉండటం లేదు, కష్టపడి పని చేస్తున్నాం పని ఉంటే. కాకపోతే ఏంటంటే మనకు అనుకోకుండా వచ్చేటి అనారోగ్య సమస్యలు వాటికి వీటికి మనకి ఇంతకుముందు అంటే పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇప్పుడు యూట్యూబ్ అనేది మాకు యూట్యూబ్ దేవుడైన లెక్క చూసుకున్నాం. యూట్యూబ్ వల్ల ఏదో ఎంతో కొంత మనకి వీడియోలు వైరల్ అయ్యి ఇన్కమ్ వస్తే కొంత సపోర్ట్గా ఉంటుందని మా చిన్న ప్రయత్నం. ఈ ప్రయత్నాన్ని సహకరించే వాళ్ళందరికీ ధన్యవాదాలు, దండాలు, శతకోటి వందనాలు. Thank you friends. మంచి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి, మన మీద రాళ్ళు వేసేవాళ్ళు కాదు, మనకి సపోర్ట్ చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కా
నాకు చేతనైంది ఇది కాబట్టి నేను చేయగలుగుతున్నా.
వంటల వీడియోలు నచ్చితే చూడండి. Thank you.